హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఆదివారం సండే మ్యాగజైన్ పద వినోదం చూద్దాం. అడ్డం వసంతం 3 అక్షరాలు, ఆమని. 3 వర్షమే వానే. ఐదవది కరువు, కరువు అంటే దానికి కాటకం అని రాయాలి. తర్వాత ఎనిమిదవది చిల్లి కన్నం, దానికి సరైనటువంటిది రంధ్రం. తర్వాత తొమ్మిదవది అలనాటి హాస్య నటుడు అంటే రేలంగి రాయాలి. 10వది తెల్ల కలువలో అమ్మాయి పేరు అంటే కుముద అని రాయాలి. 11 నునుపుగా లేని, నునుపుగా లేని అంటే గరకు, గరకుగా ఉంటామంటాం. 12వది మిక్కిలి లేదా పెక్కు, దాన్ని కడు, కడు సంతోషం అట్లా అంటాం కదా, కడు. 13 పసుపు రంగు పూల మొక్క మనందరికీ తెలిసిందే, అన్ని చోట్ల ఉంటుంది, తంగేడు. 15 పార్వతి, పార్వతి అనే దాన్ని చూస్తే శంకరి అని రాయాల్సి ఉంటుంది. 18 రుచులు ఎన్ని మనందరికీ తెలుసు, షడ్ రుచులు, షట్ అంటే 6. 20 అసుర శిల్పి అంటే మయుడు, మయసభ నిర్మించాడు కదా మయుడు. దేవత దైవాంశ, దాన్ని మనం దైవతం అంటాం.
23వది కొడుకు భార్య అంటే అందరికీ తెలిసిందే, కోడలు అని రాయాలి. తర్వాత
నిలువు 45తో సంక్రాంతి పిండి వంట అరిసె. 25 సేనాధిపతి సేనాని. 27 దురద, అదే పనిగా విసిగించడం, నస పెట్టడం అంటారు చూసారా, నస.
తర్వాత 29 చివర, 2 అక్షరాల పదం, దీనిని కొన అంటాం. తర్వాత 30వది
రామాయణం, వాల్మీకి రాసినటువంటి రామాయణం. 33 వర్ణ చిత్రం, 3 + 2 అంటే రంగుల బొమ్మ. 36 పిడుగు,
పిడుగు అంటే అశనిపాతం, 3 అక్షరాలు కాబట్టి అశని అని వ్రాయాలి. తర్వాత 38వది బుట్ట తట్ట,
దాన్ని మనం రాయాల్సినటువంటిది గంప, గంప అని రాయాలి. 39 రాత్రి, దానికి సరైనటువంటి పదం నిశ. 41 పాపాత్ముడు, దానికి మనం 2 అక్షరాల పదంలో పాపి అని రాయాలి.
తరువాత 43వది కర్ణుడు, ఇది 4 అక్షరాల పదం. అంగరాజు, అంగరాజ్యానికి అధిపతిగా చేశాడు దుర్యోధనుడు, అంగరాజు అని రాయాలి.
44 ప్రశాంతం శమం, దాన్ని మనం శాంతం అని రాయాలి.
తర్వాత వెలకట్టలేనిది 3 అక్షరాలు అమూల్యం అని వ్రాయాలి.
46 సంధి, కానీ గుడి దీర్ఘం లోపించింది. సంధిని మనం రాజీ అంటాం కదండి. రాజీ, జీలో గుడి పొల్లు, గుడి పొల్లు పోతే రాజీ. తర్వాత 47 అబద్ధమాడు. అబద్ధమాడు అంటే దాన్ని బొంకు అంటాం. తర్వాత దుష్కృతం, దానికి సరైనటువంటి 3 అక్షరాల పదం దురితం. 49 అడ్డం 24తో వేడి తాపం, దానికి సెగ అని రాయాలి. 50 స్వభావము ప్రవృత్తి తత్వం. తర్వాత 51 కుడి ఎడమైన రజ్జు. రజ్జు అంటే తాడు, ఇంగ్లీష్లో థ్రెడ్ అంటాం. ఇక నిలువు పదాలు చూస్తే మొదటిది కౌగిలి, దానికి సరిపడిన 3-4 అక్షరాల పదం ఆలింగనం. తర్వాత 2 తాను చెప్పిందే అందరూ వినితీరాలనే ధోరణి నిరంకుశం. 4 జంబూ ఫలం, దాన్ని నేరేడు పండుని జంబూ ఫలం అని అంటారు. 5 వైట్ పేపర్ అంటే తెల్ల డాష్ కాగితం. 6 అజ్ఞాతవాసంలో ధర్మరాజు కంకుభట్టు. కంకుభట్టుకి 3 అక్షరాల పేరు కంకుడు అని కూడా అంటారు. 7 పైరగాలి లేదా పిల్లగాలి, దానికి మందమారుతం. మారుతం అంటే గాలి, పిల్లగాలిని మందమారుతం అని కూడా అంటారు. తర్వాత 12వది ఏనుగు అంటే అది కరి. 14 బర్రె గేదె. 16 ద్వేషం కోపం కసి. 17 ఆకాశం నుంచి పోరాటం సాగించే సైనిక విభాగం వాయుసేన. 18 మామిడితో నిల్వ పచ్చడి మనందరికీ తెలిసిందే ఆవకాయ. 19 మూర్ఖత్వంతో కూడిన మొండితనం పెడసరం. 21 తల్లకిందులైన నాడు, అది తలకిందులుగా రాయాలి. 23 అరణ్యం కోన, కోన అంటే అడవి అరణ్యం. 26 ఆశ లేకపోవడం నిరాశ. ఇక 28 బిడియస్తురాలు ముగ్ధ బేల, బేలతనం అంటారు కదా అలా. 29 శాఖ అంటే కొమ్మ అని అర్థం, బ్రాంచ్ అనమాట. 31 స్త్రీ మగువ, దానికి మానిని అంటాం. తర్వాత తల్ల క్రిందులైన శరం, శరం అంటే బాణం, దాని కింద నుంచి బాణం అని రాయాల్సి ఉంటుంది. 34వది చూస్తే అశ్వం, అశ్వం అంటే తెలిసిందే అందరికీ గుర్రం. 36 పరాజయం లేనిది దుర్గ, అపరాజిత, దుర్గాదేవిని మనం అపరాజిత అంటాం. తర్వాత 37వది కీడు ముప్పు హాని, దాని పైనుంచి 3 అక్షరాల పదం అపాయం. తర్వాత 38వది మూడొంతుల గంగరావి. మూడొంతులు కాబట్టి గంగ రా రాస్తే సరిపోతుంది. 40 నిలువు చంద్రుడు. చంద్రుడిని శశాంకుడు అంటాం, శశాంకుడు. తర్వాత 42 మబ్బు కొండ. మబ్బుకి జీమూతము అనేటువంటి పేరుంది, అందుకని జీమూతం అని రాయాలి. 45 శత్రువు. శత్రువుకి సరైనటువంటి పదం అరి. ఈ విధంగా పూర్తి చేయాలి.